నమస్కారం మిత్రులారా, పంచతంత్రం మిత్రభేదం నాలుగో భాగానికి స్వాగతం. కిందటి వీడియోలో మనం నల్లికి చోటిచ్చి చీరబోతు తన ప్రాణాలు పోగొట్టుకున్న కథ గురించి దమనకుడు ప్రస్తావించాడు అని చూసాం. ఇప్పుడు ఆ కథ విశేషాలేంటో తెలుసుకోబోతున్నాం. అనగనగా ఒక చీరబోతు, దాని పేరు మంద విసర్పిణి. రాజుగారి పాన్పుని ఆశ్రయించి కాలం గడుపుతూ ఉండేది. రాజుగారు గాఢంగా నిద్రపోయిన తర్వాత అది నెమ్మదిగా బయటకు వచ్చి ఆయన రక్తం తాగి కడుపు నింపుకునేది. పగటిపూట పరుపు కిందనో తలగడ కిందనో దాగి ఎవరి కంట పడకుండా కాలం గడుపుతుండేది. ఏ ఆటంకం ప్రాణభయం లేకుండా ఆ చీరబోతు కాలం గడుపుతుండగా ఒకనాడు డిండిమం అనే నల్లి ఆ మంచం మీదకి చేరింది. దాన్ని చూసి మంద విసర్పిణి అనే చీరబోతు, ఓయి, ఎచ్చటి నుంచి వచ్చావు, నీ రాకకు కారణమేమి అని అడిగింది. అప్పుడు ఆ నల్లి ఇలా అంది, నా పేరు డిండిమం. ఇంతకాలం నేను నులక మంచాలను ఆశ్రయిస్తూ జీవనం సాగిస్తున్నాను. ఎందరి రక్తాన్నో రుచి చూశాను, కానీ రాజుల రక్తం చవి చూడలేదు. సన్నబియ్యపు అన్నం, కమ్మని పప్పు, మాంసం కూరలు, రుచిగల పిండి వంటలు, వెన్న, నెయ్యి, పాలు, పెరుగు, పండ్లు మొదలైన మంచి వంటకాలు భుజించే రాజుల రక్తం ఎంతో రుచిగా ఉంటుందని విన్నాను. దయచేసి నన్ను నీ మిత్రుడిగా భావించు. నేను కూడా నీతో పాటు ఈ మంచం మీదనే కాలం గడుపుతాను అని చీరబోతును బతిమాలింది. అమాయకురాలైన చీరబోతు, సరే అలాగే ఉండు, నా సొమ్ము పోయేదేముంది, కానీ ఒక్క విషయం, ఇక్కడ నీవెంతో జాగ్రత్తగా మసులుకోవాలి. రాజు గాఢ నిద్రలో ఉన్న సమయం కనిపెట్టి నెమ్మదిగా పోయి ఆయనకు బాధ కలగకుండా మెలకువ రాకుండా మెల్లగా రక్తం తాగాలి అని చెప్పింది. అందుకు సరే అంది నల్లి. ఆ రాత్రి రాజుగారు పడుకొని నిద్రపోకముందే నల్లి పరుపుపైకి పాకి రాజుగారి వీపును కొట్టి రక్తం పీల్చసాగింది. రాజుగారు అబ్బా అని లేచి సేవకులను పిలిచి, నా వీపుపై ఏదో కుట్టింది, తేలు కుట్టినట్లు మండుతున్నది, దీపం తెచ్చి చూడండి అని ఆజ్ఞాపించాడు. వారు దీపం తెచ్చేంతలో నల్లి పారిపోయి మంచం సందులో దూరింది. భటులకు తలగడ కింద నక్కి ఉన్న చీరబోతు కనబడింది. అది రాజును కుట్టిందని వారు ఆ చీరబోతును నలి నలిపి చంపేశారు. కనుక స్వభావం తెలుసుకోకుండా ఎవరిని పడితే వారిని దరి చేర్చుకోరాదు. పాత్ర ఎరిగి దానం చెయ్యాలి. బుద్ధి తెలుసుకుని మేలు చెయ్యాలి. అల్పబుద్ధివానికి ఆకతాయివానికి ఉపకారం చేయడం మంచిది కాదు. అలా చేస్తే ప్రాణాలకే ముప్పు కలుగుతుంది. మన వల్ల ఉపకారం పొందిన వారే మనకు అపకారం తలపెడతారు అని దమనకుడు చెప్పాడు. ఆ కథ విన్న సింహం, నా బలం ముందు సంజీవకుని బలమెంత, అతడు నాకెలా హాని చేయగలడు అని అడిగింది. తమతో పోరాడగల శక్తి సంజీవునికి లేదు నిజమే గాని కాటక పాటక వారి ముఠా వాళ్ళు ఎందరో అతనికి సాయంగా ఉన్నారు. అతడు వారితో కలిసి మిమ్మల్ని చంపే ఉపాయం ఆలోచిస్తున్నాడని అనుమానం అని దమనకుడు బదులు పలకగా పింగళకుడు భయపడి, దమనక, నీవు తక్షణం సంజీవకుని వద్దకు వెళ్ళి అతని అభిప్రాయం తెలుసుకుని అతన్ని నా వద్దకు తీసుకుని రా. వెంటనే వెళ్ళు అని చెప్పాడు. చిత్తం, వెళ్ళొస్తాం మహారాజా అని దమనకుడు సంతోషంతో బయలుదేరి సంజీవకుని సమీపించి కంటనీరు పెట్టసాగాడు. దమనక, ఎందుకు విచారిస్తున్నావు? మన వారంతా క్షేమంగా ఉన్నారా అని అడిగాడు సంజీవకుడు. దమనకుడు, తమ దయ వలన అందరూ క్షేమంగానే ఉన్నారు. కానీ తమకే ఆపద ముంచుకొస్తుంది అని తలుచుకుని విచారిస్తున్నాను. తమరు కొలువుకు రాగానే పింగళకుడు మిమ్మల్ని చంపి మీ రక్తం తాగాలని చూస్తున్నాడు. నన్ను తమరిని వెంటనే వెంటబెట్టుకుని రమ్మని పంపాడు. ఆ మాటలు విని సంజీవకుడు ఉలిక్కిపడి, దమనక, నన్ను తన ప్రాణంతో సమానంగా చూసుకుంటున్న రాజుగారు నన్ను చంపదలచావంటావా? నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు. అందుకు దమనకుడు నవ్వి, రాజుగారు మాటలు నీటి మూటలు. వారి ప్రేమాభిమానాలు నమ్మినవారు వెర్రివాడితో సమానం. రాజులు తాము పట్టిన కుందేటికి మూడే కాళ్లుంటాయి. వారికి ఆగ్రహం వచ్చినను అనుగ్రహం వచ్చినను మనలాంటి వారెవరూ చెప్పజాలరు కదా. మనసు పుడితే ప్రాణం ఎలా ఇస్తారో మనసు చెడితే ప్రాణం అలాగే తీస్తారు. రాజు సేవ కంటే మరొక నరకం ఉన్నదా? ఈ లోకంలో రాజు సేవలో సుఖపడేవాడు ఎవడైనా ఉన్నాడా? తాత్కాలికంగా సుఖపడి చివరకు చెడిపోవడం మటుకు ఖాయం అన్నది. సంజీవకుడు ధైర్యం వహించి, జాతస్య హిధ్రువం మృత్యుః, పుట్టినవాడు గిట్టక తప్పదు. ఇంతకు నేను చేసిన నేరమేమి? నేను కలలోనైనా ఆయనకు అపకారం తలపెట్టను కదా. తప్పు చేయని నన్ను రాజెందుకు చంపాలనుకుంటున్నాడు అని అడిగింది. మీరు రాజద్రోహులైన కాటక పాఠకులతో స్నేహం చేస్తున్నారని, మన రాజ్యం అపహరించడానికి వారితో కలిసి కుట్ర చేస్తున్నారని ఎవరో చెప్పగా పింగళకుడు విన్నాడు. అందువలన విచారణ జరపకుండా మిమ్మల్ని చంపడానికి నిశ్చ నిశ్చయించుకున్నాడు పింగళకుడు అని దమనకుడు చెప్పాడు. మన రాజు మంచివాడు. ఎవరో చెప్పిన మాటలు నమ్మి మంచి చెడు విచారించక దండించడం తప్పు. చెప్పుడు మాటలు వినే రాజును సేవించడం కంటే గొప్ప తప్పు మరొకటి లేదు. చెప్పుడు మాటలు వినేవాడి కంటే చెడ్డవాడు మరొకడు లేడు. చెడ్డవారితో స్నేహం చేసేవాడు సముద్రంలో కలిసే నది నీరు వలె చెడిపోతాడు. అడవిలో దొరికిన గడ్డిపోచలు మేసే విశ్వాసంతో రాజును సేవిస్తున్న నా మీద మాయోపాయాలు పన్ని ఎవరో నా మీద చాడీలు చెప్పి ఉంటారు. అది నమ్మిన రాజు తన్ను సేవిస్తున్న నన్ను చంపుట చాలా తప్పు. పూర్వం సింహాన్ని సేవిస్తున్న ఒంటెను పులి, నక్క, కాకి మాటలు నమ్మి చంపిన సింహంలా నన్ను చంపి భక్షిద్దామనుకుంటున్నాడు కాబోలు అని సంజీవకుడు చెప్పగా దమనకుడు, ఆ ఒంటె సింహం కథ ఏమిటో చెప్పు అనగా సంజీవకుడు ఆ కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక అడవిలో ఒక సింహం నివసిస్తుంది. అది అడవిలోని జంతువులన్నిటికీ రాజు. దానికి సలహాలు ఇచ్చేవి పులి, కాకి, నక్క. మంచితనమే తప్ప లౌకికం తెలియని నా పోటీ ఒంటె ఒకటి ఒకనాడు వాటి కంట పడింది. నక్క, పులి, కాకి మూడు కలిసి దాని వద్దకు వెళ్ళి, ఎవరు నీవు? ఈ అడవిలోకి ఎందుకు వచ్చావు అని అడిగాయి. అయ్యలారా, నా యజమాని పెట్టే బాధలు పడలేక నేను ఈ పక్క గ్రామంలో నుండి ఈరోజే వచ్చాను. దిక్కులేని దానిని. నన్ను కాపాడి పుణ్యం కట్టుకోండి అని ఒంటె వాటితో అన్నది. అలాగే, భయపడకు.
నిన్ను మా జట్టులో చేర్చుకుంటాము. మా రాజు ఎంతో మంచివాడు. ఆయనకు చెప్పి నీకు మంచి ఉద్యోగం కూడా ఇప్పిస్తాం. మా వెంట రా అని అవి మూడు ఆ ఒంటెను వెంట తీసుకుని సింహం వద్దకు వెళ్ళాయి. ప్రభు, ఇతడు మా వలనే తమకు సేవించడానికి కొత్తగా మన వనానికి వచ్చాడు. మంచి బలం గల బుద్ధివంతుడు, దురువుతనమెరుగని సాధు స్వభావుడు అని పొగిడాయి. సింహం ఒంటెను కూడా తన మంత్రుల్లో ఒకనిగా నియమించుకుంది. క్రమక్రమంగా ఒంటె మంచితనం సింహానికి బాగా నచ్చింది. అది ఒంటెను ఆప్తమిత్రుడిగా భావించి తన రాజ్యానికి ప్రధానమంత్రిని చేసింది. నిన్న కాక మొన్న వచ్చిన ఒంటె ప్రధాని అయ్యిందని ఈర్ష్యతో పులి, నక్క, కాకి దాన్ని ద్వేషించసాగాయి. సమయం చూసి దానికి హాని తలపెట్టాలనుకున్నాయి. ఒకసారి సింహానికి జబ్బు చేసి కదలలేని పరిస్థితి ఏర్పడింది. అప్పుడు పులి, నక్క, కాకి జంతువులను వేటాడి తెచ్చి సింహానికి ఆహారంగా పెట్టేవి. ఒకనాడవి ఎంత వేటాడినా ఒక్క జంతువు కూడా దొరకలేదని ఎంతో విచారంతో సింహానికి చెప్పాయి. తాము పన్నిన ఉపాయంలో భాగంగా కాకి, తమ వంటి ప్రభువులకు ఉపయోగపడని ఈ శరీరం ఎందుకు? మీ ఆకలి బాధ చూడలేకపోతున్నాను. నన్ను తిని మీ ఆకలి తీర్చుకోండి అన్నది. అప్పుడు ఆ సింహం, నీ వంటి అల్ప జంతువులను చంపితే నా ఆకలి తీరుతుందా? నీ మాంసం నా పంటి కింద కూడా చాలదు అనుచుండగా నక్క, ప్రభు, నన్ను చంపి భక్షించి మీ ఆకలి చల్లార్చుకోండి అన్నది. అందుకు సింహం, ఎంత చేత కాకున్నా నీ వంటి క్షుద్ర జంతువులను చంపి తింటానా? కుక్కలు నక్కలు జంతువుల్లో నీచమైనవి. చచ్చిన శవాలను పీక్కు తిని నక్క ఈ రాజుకు భోజనమా? నిన్ను చంపి తినడం కంటే ఆకలితో చావడం మేలు అని పలికింది. అప్పుడు పులి, మహారాజా, నన్ను తినండి. ఇన్నాళ్ళుగా మీ సేవ చేసిన నేను మీరు ఆకలితో అలమటిస్తూ ప్రాణాలు వదిలేస్తే చూడలేను అన్నది. అప్పుడు సింహం పులితో, ఓరి, నీవు గోవులను, మేకలను, కుందేళ్లను వంటి సాధు జంతువులన్నింటినీ తిన్న మహాపాపివి. నిన్ను ముట్టుకోవడమే ఎంతో పాపం. నేను నిన్ను భక్షించను అని పలికింది. తరువాత ఒంటె రాజు వద్దకు పోయి, సింహరాజా, నా శరీరం ఎంతో పెద్దది. నన్ను భక్షిస్తే మీ ఆకలి పూర్తిగా తీరుతుంది. కాబట్టి సందేహింపక నన్ను తినండి అన్నది. సింహం మిత్రద్రోహం చేయడానికి తటపటాయిస్తున్నది. ఆ సంగతి గ్రహించి కాకి, మహాప్రభు, మీరు మా ముగ్గురిని తినడానికి ఒప్పుకోలేదు. సరే, ఇతని ప్రార్థన అయినా మన్నించి తమ ఆకలి తీర్చుకోండి. ఆకలి బాధ కాగలేక సర్పం తన పిల్లల్ని తానే తిని ఆకలి తీర్చుకుంటుంది కదా. దేహాన్ని రక్షించుకోవడం ప్రతి ప్రాణికి ముఖ్య కర్తవ్యం కదా. మీ వంటి ప్రయోజకులు బతికి ఉంటే పది మందికి లాభం కలుగుతుంది. మా వంటి అప్రయోజకులు బతికినా చచ్చినా ఒకటే కదా అని చెప్పింది. పులి, నక్క ఆ మాటలను సమర్థించాయి. ఆకలితో ఉన్న సింహం ఆ మాటలకు లొంగిపోయింది. మీకు తోచినట్లే చెయ్యండి అన్నది. సింహం వెంటనే ఒంటెపై పడి చంపేసింది. సింహం ఒంటె మాంసం తిని ఆకలి చల్లార్చుకుంది. తమ పాచిక చక్కగా పారినందుకు పులి, నక్క, కాకి ఎంతగానో సంతోషిస్తున్నాయి. కాబట్టి కొత్తగా వచ్చిన సేవకులు ఎంత మంచివారైనా తోటి వారతనికి ఏదో ఒక కీడు చేయాలని చూస్తారు.
రాజుకు ఏవో మాయమాటలు కల్పించి చెబుతారు. అలాంటి నీచుల మాటలు నమ్మిన రాజు కూడా పరమ నీచుడే అవుతాడు. దుష్టులతో స్నేహం చెయ్యకూడదు. దుష్టబుద్ధితో కలిసి వచ్చావు కాబట్టి నేను భయంతో చెట్టెక్కాను అని ఒక వడ్రంగి మునుపొక సింహానికి చెప్పాడు. ఆ కథ చెప్తాను విను అంటూ సంజీవకుడు దమనకుడికి కథ వినిపించసాగాడు. నేటికి కథ సమాప్తం. మనం త్వరలో వడ్రంగి సింహం కథ గురించి తెలుసుకోబోతున్నాం. పంచతంత్రంలోని కథలు మీకు ఆసక్తికరంగా, విజ్ఞానంగా, వినోదంగా అనిపించినట్లయితే లైక్, షేర్, Subscribe చేయండి. ధన్యవాదాలు.